ప్రేక్షకులకి హనుమత్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు జూన్ నెల రాశి ఫలితాలు చెప్పుకుందాం. కర్కాటక రాశి. కర్కాటకంలో పునర్వసు మొదటి పాదం, నాలుగవ పాదం, పుష్యం 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు ఉంటాయి. వీరికి గురువు 11వ స్థానంలో ఉన్నాడు. 11వ స్థానం అంటే మనం చేసే ఉద్యోగం నుంచి వచ్చే డబ్బు, మన పెద్ద అన్నగారు అక్కగారు వాళ్ళు వస్తారు. స్నేహితులు కూడా 11వ స్థానాన్ని సూచిస్తారు. కర్కాటకం వాళ్ళకి రాజయోగం ఉందనే చెప్పొచ్చు. ఎందుకంటే 11వ స్థానంలో గురువు ఉన్నాడు కదా. గురువే మనకి ఏ శుభకార్యం చేయడానికైనా ఆశీర్వదించేది గురువే, మనకి ధనం రావాలన్నా గురువే ఇస్తాడు. అందువల్ల 11వ స్థానం అంటే జీతం అని చెప్పాను కదా. అందువల్ల ఈ వాళ్ళకి మంచి జరిగే అవకాశాలు చాలా బాగున్నాయి. వీళ్ళకి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు చాలా బాగుంటుంది. ఎందుకంటే రవి, బుధ, శుక్రులు అందరూ అక్కడే ఉంటారు. ఆ తర్వాత 16 నుంచి 30 వరకు కొద్దిగా చాలా స్వల్పంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కానీ ఆ ఇబ్బందుల్ని ధైర్యంతో, మనోధైర్యంతో ఎదుర్కోవాలని అనుకోవాలి. ఆత్మస్థైర్యం కోల్పోకుండా ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని ఎలా ఎదుర్కోవాలని ఆలోచించితే మనకి సొల్యూషన్ దొరుకుతుంది. ఆదాయానికి మించి ఖర్చులు చేసే అవకాశం ఉన్నది. అంటే ఆదాయం వస్తుంది, దానికి మొత్తం ఖర్చు చేసుకుంటే మనకే నష్టం కదా. అందువల్ల ఆదాయం ఎంత వస్తుందో దానికి ఎంత ఖర్చు చేయాలో అంతవరకు ఆలోచించి ఖర్చులు మితంగా చేయడం చాలా అవసరం. ఆరోగ్య విషయంలో కూడా కొంచెం జాగ్రత్త పడవలసిన అవసరం ఉన్నది. కర్కాటక రాశి అంటే చంద్రుడు, చంద్రుడు మన మనస్సు. అందువల్ల మనసుని ధైర్యంగా పెట్టుకోవాలి. మనసు చంచలం కదా, ఆ చంచలంగా వెళ్లకుండా మనోనిబ్బరంగా మన మనసుని మనమే కంట్రోల్లో పెట్టుకుంటే అప్పుడు మనం చెడు పనులు చేసే అవకాశం ఉండదు, ఆందోళన పడవలసిన అవసరం అంతకంటే ఉండదు. మనం స్పెక్యులేషన్ వ్యాపారం కూడా అంత కలిసి వస్తుందని లేదు. స్పెక్యులేషన్లో మీరు కరెక్ట్గా ఏ ప్రోడక్ట్కి చేయాలనుకుంటున్నారో దాన్ని పూర్వాపరాలు మార్కెట్లో బాగా ఎంక్వైరీ చేసి అది లాభదాయకం అవునో కాదో ఆలోచించి అప్పుడు ఆ వ్యాపారం మొదలుపెట్టడం చాలా మంచిది. కుటుంబ విషయంలో కూడా జాగ్రత్త చాలా అవసరం. పిల్లల వల్ల ఇబ్బంది కలగచ్చు, కుటుంబంలో ఉన్న మిగతా సభ్యుల వల్ల కూడా ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయి. కనుక కుటుంబంలో అందరూ ఒక మాట మీద ఉండి పరస్పరం గౌరవించుకుంటూ ఉండాలి. ఒకవేళ సమస్య వచ్చినప్పుడు కుటుంబ సభ్యులు అందరూ కలిసి కూర్చుని మాట్లాడుకుని ఆ సమస్యని ఎలా సాల్వ్ చేయాలి అని ఆలోచించుకుని ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది.
కుటుంబంలో ఒడిదుడుకులు వచ్చే అవకాశం ఉంది. స్థానచలనాలు చాలా ఉన్నాయి. సంఘంలో కొత్త పరిచయాలు జరిగే అవకాశం ఉంది. అయితే ఆ పరిచయం, ఆ కొత్త వ్యక్తి ఎట్లాంటి వాడు అనేది కొంచెం ఆలోచించి పరిచయాలు పెంచుకోవాల్సిన అవసరం చాలా ఉంది. వీరు ఓం నమో వెంకటేశాయ అనే నామాన్ని 21 సార్లు ప్రతి శనివారం పఠించాలి. అలా పఠించితే వచ్చే ఒడిదుడుకుల నుండి కొంచెం బయటపడే అవకాశం చాలా ఉంటుంది. వీరికి అనుకూల తేదీలు 3, 5, 10, 15, 22, 24. ప్రతికూల తేదీలు 1, 8, 12, 17, 20, 26, 28. ఈ అనుకూల తేదీల్లో వీళ్ళు మంచి పనులు మొదలు పెడితే చాలా మంచిది. కొత్త కొత్త ఆలోచనలు చేసి వ్యాపారం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఆధ్యాత్మికంగా ఎక్కువ కష్టపడితే మనసు ప్రశాంతత వస్తుంది. ఆధ్యాత్మికంగా దైవ కార్యాలు చేయడం, దేవాలయ సందర్శనం, తీర్థయాత్రలు ఇట్లాంటివి చేస్తే దానివల్ల కుటుంబంలో సమస్యలన్నీ తీరే అవకాశం ఉంటుంది. ఆహారం మితంగా చేయడం, ఆరోగ్యాన్ని ఇచ్చే ఆహారాన్ని తీసుకోవడం చాలా అవసరం. అప్పులు ఆదాయానికి మించిన ఖర్చులు అని చెప్పాను కదా, అందువల్ల అప్పులు అనేవి చేయకుండా ఉన్న ఆదాయంతో ఖర్చులు పెట్టుకుంటే అప్పులు వెళ్ళడం, మానసిక ఆందోళన ఏమీ ఉండవు. వాతావరణంలో వచ్చే మార్పులకి అనుగుణంగా మనని మనం మలుచుకోవాల్సిన అవసరం చాలా ఉంది. వృశ్చికంలో విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు ఉంటాయి. ఈ వృశ్చిక రాశికి ఈ నెలలో చాలా గ్రహాల దృష్టి ఉన్నది. ఎందువలనంటే శని కుంభంలో ఉండి వృశ్చిక రాశిని 10వ దృష్టితో చూస్తున్నారు. కుజుడు మేషంలో ఉండి వృశ్చిక రాశిని 8వ దృష్టితో చూస్తున్నారు. వృషభంలో శుక్రుడు, చంద్రుడు, బుధుడు, రవి, శుక్రుడు పంచగ్రహాలు వృషభంలో 5వ తారీఖుకి చేరతాయి. ఈ పంచగ్రహాలు శుక్రుడు వృశ్చికాన్ని 7వ దృష్టితో చూస్తున్నాయి. అందువల్ల వృశ్చికం మీద గ్రహాల ఒత్తిడి చాలా ఉన్నది. అయితే వృశ్చిక రాశి వాళ్ళకి యోగకారకం అనే చెప్పాలి. ఎందువల్ల అంటే శుభగ్రహాలైన గురు శుక్రుల దృష్టి ఉన్నది. అందువల్ల కుజుడు వృశ్చిక రాశికి అధిపతి. అందువల్ల కుజుడి వల్ల వృశ్చిక రాశి వారికి చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఏమీ లేదు. అందువల్ల ఈ రాశి వారికి ఒత్తిడి ఉన్నది. ఒత్తిడి అంటే ఇది దేశగోచారంలో ఇబ్బందులని చెప్పవచ్చు. కుజుడు చూస్తున్నాడు కనుక, కుజుడు అగ్ని ప్రమాదాలకి భూకంపాలకి కారకుడు కనుక అగ్ని ప్రమాదాలు భూకంపాలు వచ్చే అవకాశం దేశంలో ఉన్నది. కుజుడు వృశ్చిక రాశి జలతత్వ రాశి కనుక, శుక్రచంద్రుల దృష్టి ఉన్నది కనుక అకాల వర్షాలు ఎక్కువగా పడే అవకాశం కూడా ఉన్నది. వర్షాలు తుఫాన్లు కూడా వచ్చే అవకాశం ఉన్నది. వృశ్చిక రాశి మీద ఈ దృష్టి సప్తగ్రహాల దృష్టి ఉన్నది కనుక ఒక రాహుకేతువులు తప్ప మిగతా అన్ని గ్రహాలు వృశ్చిక రాశినే చూస్తున్నాయి ఈ నెల 6వ తారీఖు వరకు. 6వ తారీఖు కూడా అమావాస్య వచ్చింది కనుక కొంచెం ప్రతికూల పరిస్థితులు ఉండే అవకాశం ఉంది. అయితే వ్యక్తిగతంగా వ్యక్తులకి జరిగే నష్టం చాలా తక్కువనే చెప్పచ్చు. ఎందుకంటే అన్ని గ్రహాలు ఈ వృశ్చిక రాశిని చూస్తున్నాయి కనుక రాజయోగం అనే చెప్పాలి వీళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి. ఆరోగ్యం చాలా బాగుంటుంది. అయితే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి. కన్నుకు సంబంధించిన ఇబ్బందో, తలనొప్పి లాంటివి చిన్న చిన్నవి వస్తాయి తప్ప ఇంకా పెద్ద పెద్దగా అనారోగ్య సమస్యలు అనేవి ఈ రాశి వారికి లేవు. కుటుంబంలో మాట పట్టింపు వచ్చే అవకాశం ఉన్నది. అందువల్ల కుటుంబంలో గొడవలు చేసుకోకుండా పరస్పరం కూర్చుని సంభాషించుకుని సమస్యను పరిష్కరించుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది. ఉద్యోగంలో ఇబ్బందులు జరగవచ్చు. ముందు ఇబ్బందులు వచ్చినా కానీ తర్వాత ఇబ్బందులు అధిగమించి లాభాలు పొందుతారు. అయితే ముందు కొంచెం కష్టం ఉంటుంది, తర్వాత లాభం ఉంటుంది. స్పెక్యులేషన్ అయితే ఈ రాశి వాళ్ళకి అసలు వద్దనే చెప్పాలి. ధైర్యం చాలా అవసరం. అయితే ఈ రాశిలో వాళ్ళకి కొంచెం అపనిందలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరు కల్మషం లేని వ్యక్తులుగా ఉంటారు. కానీ వీరు మాట్లాడిన మాటల్ని ఎదుటి వాళ్ళు వక్రించి ఆలోచించడం వల్ల, వక్రించి అర్థం చేసుకోవడం వల్ల వీళ్ళని అపార్థం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల వీరు అనవసరమైన సంభాషణలు చేయకుండా మౌనం వహించడం చాలా మంచిది ఈ రాశి వారికి. మంచైనా చెడైనా కూడా మౌనం వహించడం చాలా అవసరం. వ్యాపారంలో అయినా సరే ముందు బాధలు నష్టాలు వస్తాయి, తర్వాత లాభాలు వస్తాయి. ముందు కష్టం వస్తుంది, తర్వాత దుఃఖం వస్తుంది. గురుబలం బాగుంది వీరికి, కానీ శని అర్ధాష్టమ శని ఉన్నది కనుక శని వల్ల వచ్చే ఇబ్బందులు కొంచెం వీరికి ఎక్కువగా ఉన్నాయి. అందువల్లే ముందు ఇబ్బందులు పడతారు, తర్వాత ఆ ఇబ్బందుల్ని అధిగమిస్తారు. అందువల్ల ఆధ్యాత్మికంగా శనికి పరిహారాలు చేయడం చాలా అవసరం. ప్రతి శనివారం హనుమంతుడి ఆలయంలో 41 ప్రదక్షిణాలు చేయడం, హనుమంతుడి హనుమాన్ చాలీసా చదువుకోవడం, ఓం శ్రీ హనుమతే నమః అనే నామాన్ని కనీసం రోజుకి 21 సార్లు జపం చేయడం చాలా అవసరం. ప్రతి శనివారం హనుమంతుని ఆలయ సందర్శనం తప్పనిసరిగా చేస్తే వీరికి కలిసి వస్తుంది. కుటుంబంలో మాట పట్టింపులు రాకుండా కుటుంబ సభ్యులతోటి మౌనంగా ఉండి వారి సమస్యలు విని పరిష్కరించడం కుటుంబ పెద్దలకి చాలా అవసరం. వారి మాట వినకపోతే మాట పట్టింపులు పెరిగిపోయి కుటుంబంలో కలహాలు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. వీరికి అనుకూల తేదీలు 3, 5, 12, 15, 20, 24. ప్రతికూల తేదీలు 8, 10, 17, 22, 26, 29. అనుకూల తేదీల్లో మంచి పనులు మొదలుపెట్టి దైవ కార్యాలు చేయడం వల్ల ఇబ్బందులన్నీ సమసిపోతాయి. ప్రతికూల తేదీల్లో కొత్త పనులు ఏవి మొదలు పెట్టకుండా మౌనంగా ఉంటే చాలా మంచిది.